ఎవడో అన్నాడు వంకాయ బోరింగ్ అని. ట్రై చేసి చూడు, లైఫ్ లెసన్ ఉంటుంది. వంకాయలో టేస్ట్ ఉంటుంది, మనలో ట్రస్ట్ ఉంటుంది. రెండిటి వాల్యూ లేట్ గా తెలుస్తుంది. ఏమంటే వంకాయ కాంబినేషన్ లో ఇలా రైస్ ప్రిపేర్ చేయండి, ఫస్ట్ బైట్ లోనే షాక్ అవుతారు. నా కోసం ఒక బైట్ టేస్ట్ చేసినా కానీ మీకోసం అయితే ప్లేట్ మొత్తం లాగించేస్తారు. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దామా? మార్కెట్ కి వెళ్ళినప్పుడు టేస్ట్ బాగుంటుందని నిగనిగలాడుతున్న తెల్ల వంకాయలు అయితే తెచ్చేసాను. మిక్సీ జార్ తీసుకుని వేయించిన పల్లీలు, ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి, అల్లం, ఎండు కొబ్బరి, కొత్తిమీర, పుదీనా, పెరుగు, టమోటా, ఉప్పు, కారం వేసేసి సాఫ్ట్ గా గ్రైండ్ చేసేసాను. ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలు తీసుకుని ఫోర్ పార్ట్స్ గా కట్ చేశాను. పూర్తిగా కట్ చేయలేదండో, ఈ గుత్తి వంకాయని ఎలా కట్ చేస్తామో అదే షేప్ లో కట్ చేశాను. ఇలా కట్ చేసిన వంకాయని ఆయిల్లో ఉప్పు, పసుపు వేసేసి వేయించేశాను. అంతే, ఇక ఆయిల్లో నుండి వేగిన వంకాయలను సపరేట్ చేసి అదే ఆయిల్లో పోపు దినుసులను యాడ్ చేసి ఆనియన్స్ ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు, మీకు నచ్చితే బిర్యానీ పొడి మసాలాలు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని యాడ్ చేసి టేస్ట్ కి తగ్గట్లుగా ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసేసి ఆయిల్ సపరేట్ అయ్యి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేశాను. ఇక అప్పుడు వేయించుకున్న రారాజునైతే వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు వంకాయ ముక్కలు పేస్ట్ అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేశాను. ఇక ఫైనల్ గా ముందుగా ఉడికించుకున్న రైస్ ని కొత్తిమీరని యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకున్నాను. కలుపుతుంటేనే వేడిగా ఉందనే విషయం మర్చిపోయి నా చెయ్యి ఆగలేదు, నా నాలుక ఆగలేదు, తింటూ రిమైనింగ్ ప్రాసెస్ చేసేసాను. ఇలా ప్లేట్లు వేసి వేయగానే రుచి చూసి చూడగానే వంకాయ అంటే చాలు ఇంట్లో యుద్ధాలే మొదలవుతాయి. నాకొద్దు అన్న వాళ్ళు, వంకాయ అంటే అస్సలు ఇష్టం లేదు అన్న వాళ్ళు, మార్కెట్ కి వెళ్ళడం అలవాటు లేని వాళ్ళు కూడా మార్కెట్ కి వెళ్ళి తెచ్చుకొని మరి వండించుకుంటారు. నీ వంకాయ కూడా ఇంత సోద అవసరం అనుకుంటున్నారు కదా కొంతమంది.
టేస్ట్ వర్మ టేస్ట్. సరే సర్లేండి, వీడియోకి లైక్ చేసి వెళ్ళండి అబ్బా.